అన్న మీరేమో సిద్ధం సిద్ధం అంటూ సభలు పెట్టుకుంటూ వెళ్తున్నారు వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు అందరు కలిసి వాళ్ళేమో టీడీపీ అధికారంలోకి వస్తుంది సీఎం నేనే అవుతున్నాను చంద్రబాబు నాయుడు గారు ఆ డిప్యూటీ సీఎం నేనే అని పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటూ సభలు వెళ్తున్నారు దీనిపై మీ అభిప్రాయం ఏంటి అంటే వాళ్ళిద్దరు పగటి కళ్ళకి కంటున్నారండి పొద్దున పూటే కళ్ళకి కంటున్నారు సాయంత్రానికి ఆయన నిజమేమో అనుకుంటున్నారండి రోడ్డు మీదకి వచ్చి తాడేపల్లి గూడెంలో మొన్న సభలో పవన్ పవన్ కళ్యాణ్ గారు నాలుగో పిల్లలు జగన్ గారు అనడం జరిగింది దాంతో మీ అభిప్రాయం ఆయన ఒక రాజకీయ బ్రోకర్ అండి ఆయన ఒక ప్యాకేజ్ సార్ ఏదైనా డబ్బే పరమావధిగా రాజకీయాల్లోకి వచ్చిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అండి అది పెద్ద ప్యాకేజ్ స్టార్ ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ అండి వాళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళ అధికారంలోకి వస్తే అనేది కల అండి వాళ్ళ అధికారంలోకి ఎప్పటికీ రాలేరు రారు అది ముందు ఆయన ఇప్పుడు చంద్రబాబు కాన్స్టిట్యువన్సీ ఉంది కుప్పం జగన్ గారికి కడప ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీ ఏదో చెప్పమనండి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు ఎక్కడికి గెలుస్తాడు చెప్పమనండి ఆయన ఎక్కడ గెలవలేడండి ఎత్తుకుంటున్నాడు ఎక్కడ ఎక్కడ పోటీ చేద్దాం ఎక్కడ గెలుస్తాడా అని కానీ ఎక్కడ గెలవడం అది ఈసారి కూడా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలవడండి ఎలక్షన్లో అతని వల్ల కాదు జగన్ గారిని ఎదుర్కోవడం ఇట్లాంటి రాజకీయ బ్రాకర్లు ఇటువంటి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తులు ఇటువంటి సినిమా స్టార్లు ఎంతోమంది వచ్చి వెళ్ళిపోయారండి జగన్ గారు మాస్ లీడర్ గెలవడం వాళ్ళ వల్ల కాదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై గెలిచే అవకాశాలు ఉన్నాయా మరి జగన్ గారు ఇప్పటి వరకు చెప్పింది ఏదైనా చేశారండి ఆయన చెప్పాడంటే చేస్తాడు ఆయన అన్నాడంటే అది జరిగింది నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఆయన ఏదో ఇల్లాగా పనికిమాల పోరం పోక మాటలు ఆయన చెప్పడండి ఆయన చెప్పాడంటే చేస్తాడంటే అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై కాన్స్టిట్యూలు గెలుస్తారంటే గెలుస్తారు అంతే అదేనండి ఎవరండి పవన్ కళ్యాణ్ గారు కాన్స్టిట్యుయెన్సీ లేదండి ఆయన ఎక్కడ ముందు పోటీ చేసి ఎక్కడ గెలుస్తారు చెప్పనండి ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నారు కదా దానిపై మీ అభిప్రాయం ఏంది ఇరవై నాలుగు అంటే పోయినసారి ఇరవై మూడు ఆయనకు వచ్చినాయి ఇంకోటి ఏదైనా కలిపితే అదృష్టం బాగుండదని తీసుకున్నాడు అది మించి ఏం లేదు ఇరవై మూడు ఇరవై మూడు అని బాగా ఫేమస్ అయింది కదా పోయిన ఇరవై మూడు అంటే మళ్ళీ బాగోదు కదా అని ఇంకోటి ఎక్స్ట్రా తీసుకున్నాడు మించి ఏం లేదండి ఈ సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో సిటీ ప్రాంతంలోనే అందుతున్నాయి గ్రామాలలో అందలేదు అని వారు మొన్న ఒక సభలో చెప్పడం జరిగింది నిజం అర్హుడైన ప్రతి ఒక్కడికి పార్టీతో కులంతో మతంతో సంబంధం లేకుండా అర్హుడైన ప్రతి ఒక్కడికి ఒక వైసీపీకే కానీ ఒక టీడీపీ కార్యకర్తగా కానీ ఎవరికైనా పథకాలు అందినాయండి అది నిజంగా పేదవాడికి బడుగు బలహీన వర్గాలకి అందరికీ పథకాలు అందిన ప్రభుత్వం ఏదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండి బాపట్ల ఎంపీ నందిగాం సురేష్ గారు ఉదయకిరణ్ హీరో ఎవరైతే ఉన్నారు ఉదయకిరణ్ హత్యకు పవన్ కళ్యాణ్ కారణం అని మొన్న చెప్పడం జరిగింది మీరు చూసే ఉంటారు దానిపై మీ అభిప్రాయం ఏంది మరి ఆయన ఎంపీ స్థాయి వ్యక్తి ఆయన అన్న మాటకి నిజమే అయ్యి ఉండొచ్చండి ఆయన అన్న అన్నాడంటే ఏమన్నా నిజంగా ప్రమేయం ఉండే ఉంటుంది బీసీ సంఘాల ప్రధాన బీసీ సంఘాల నాయకులు ఆర్ కృష్ణ గారు రాజ్యసభ సభ్యులు కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి గారు నిన్న ప్రెస్ లో జగన్ రెడ్డి రాజకీయాలు చేస్తారు అని చెప్పి నిన్న ఒక స్టేట్మెంట్ విడుదల చేశారు కుటుంబ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నమ్మే అవకాశాలు కదా కుటుంబ పరిపాలన ఎక్కడ జరుగుతుందండి కుటుంబ పరిపాలన అనేది చంద్రబాబు గవర్నమెంట్ లో జరుగుతుందండి వాళ్ళ అబ్బాయికి మినిస్ట్రీలు ఇచ్చుకొని వాళ్ళకి ఇచ్చుకొని చేసుకుంటారండి జగన్ గారి ప్రభుత్వంలో ఒక ఎస్సీ బీసీ మైనారిటీ అందరూ బాగుపడ్డారండి ఎస్సీలని ఎస్సీ ఎంప్లాయీస్ని ఆడవాళ్ళని కొట్టించిన చరిత్ర చంద్రబాబు దండి కాపుల్ని అనగదొక్కి ముద్రగాడ పద్మనాభం గారి ఇంటి మీద పడి ఆయన వాళ్ళ బా భర్తని వాళ్ళ భార్యని కొడుకులు అందరిని కొట్టించిన కాపులు కొట్టించిన చరిత్ర అండి అటువంటి పార్టీకి పవన్ కళ్యాణ్ కొమ్ముకు అండి ఈ రోజున ఆయన్ని కాపులు కానీ ప్రజలు కానీ ఎవరు క్షమించరండి పవన్ కళ్యాణ్ని విజయవాడ తూర్పు నియోజకవర్గం ఏదైతే ఉందో పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు బోందా ఉమ్మ మీద గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా మరి సెంట్రల్ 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 కట్ చేద్దాం లేదు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పాతి గారు మెజారిటీతో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలుస్తారండి అది రాసి పెట్టుకోవడం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాలకి పనికిరాడండి ఆయన రోజుకి రెండు కోట్లు సినిమాల్లో వస్తాయి నాకు నేను అన్ని త్యాగం చేసి వచ్చాను ప్రజలకి మేలు చేస్తాను అని వచ్చాడండి కానీ ఆయన చేసేది ఏం లేదండి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ప్యాకేజ్ తీసుకొని ఆయనకు పనిచేయడం తప్పితే ఆయన ఏం చేయడండి ప్రజలకు అతని వల్ల శూన్యం అండి ఎటువంటి ఉపయోగం లేదు పవన్ కళ్యాణ్ అనే ఆయన ఎందులోనూ ఒక గుడ్ కాండక్ట్ పర్సన్ రాజకీయాలకు పనికొచ్చే వ్యక్తి కాదండి అతను మళ్ళీ వెళ్ళి సినిమాలు చేసుకోవడం ఉత్తమమైన పని అండి జనాల్లో తిరగడానికి అర్హు అర్హుడైన వ్యక్తి కాదండి ఎందుకంటే రాజకీయాల్లో కూడా అతనికి అనిశ్చితిగా ఉంటాడండి స్టాండర్డ్గా ఉండడు ఆరు నెలలకు ఒకసారి వస్తాడు ఏదో నాలుగు అరుపులు అరుస్తాడు ఎవరి మీద ఒకరిని ఫోకస్ చేస్తాడు నాలుగైదు ఓటక్కు లేని వాళ్ళంతా అతను చుట్టూ తిప్పుకుంటా ఉంటాడు వాడు ఎవడో ఆయన వెనకాల తిరగడండి ఓటేసే విజ్ఞానం వచ్చాక ఆయనకి ఎవడు ఓటేయడండి చిన్నపిల్లలు ఉంటారు చూసారా ఓటేసే టైం వచ్చింది ఓటేసే టైంకి ఆహా పవన్ కళ్యాణ్ ఇటువంటి వాడా అని తెలుసుకుని అతనికి ఎవరు ఓటు వేయడండి అది జరిగేదండి పవన్ కళ్యాణ్ అనే అతను సినిమాలకే పరిమితం అండి రాజకీయాలకి పనికిరాని వ్యక్తి అండి అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో వచ్చినన్ని సంక్షేమ పథకాలు కానివ్వండి ప్రజలకు జరిగిన మంచి కానివ్వండి ఏ ప్రభుత్వంలో జరగల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి వచ్చిన సంక్షేమ పథకాలు అవనివ్వండి వాళ్ళ ఆర్థిక అవసరతలు కానివ్వండి వాళ్ళని సమాజంలో చూసే చూపు కానివ్వండి అది పదవుల ప్రకారంగా కానీ సమాజంలో గౌరవించే విధంగా కానీ ఏ రకంగా చూసుకున్నా ప్రతి మనిషి ఈ ప్రభుత్వంలో బాగా అభివృద్ధి చెందాడు అనడానికి మనం జనాలు బయట ఏ రకంగా బ్రతుకుతున్నారనేది చూడొచ్చు కాబట్టి మళ్ళీ కూడా జగన్ గారి ప్రభుత్వాన్ని జనాలందరూ ఓట్లేసి గెలిపిస్తారు ఖచ్చితంగా జరిగిద్ది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎన్ని రకాలుగా ఎన్ని నిందలు వేసినా ఎన్ని కుట్రలు జరిపినా జగన్ గారు అధికారంలో లోకి రాకుండా ఆపడం అనేది అసంభవం ఎందుకంటే బీసీలని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చూశాడు వాళ్ళని ఎలా అణగదొక్కాడు అనేది రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలక్షన్ల వరకు మనం ప్రతి ఒక్కరం కూడా చూసాం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో బీసీలకి జగన్ గారి ప్రభుత్వం ఏ రకంగా పదవులు ఇచ్చింది ఎన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది ఎంతమంది బోర్డు డైరెక్టర్లనే కానీ కార్పొరేషన్ డైరెక్టర్లని చైర్మన్ని విజయవాడ ఇంద్రకైలాద్రి దుర్గగుడి చైర్మన్ కూడా ఒక బీసీ విజయవాడ మున్సిపల్ కాన్సిల్ రాయన భాగ్యలక్ష్మి గారు మేయర్ ఆమె ఒక బీసీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక బీసీ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి బీసీ సంఘాలకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో బీసీలందరూ ఒక తాటిపై ఉండి అందరూ కలిసికట్టుగా మళ్ళీ జగన్ గారి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్ గారు వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చెందింది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చూసుకుంటే మనం అందరూ ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంటంటే రోడ్లు బాగుపడ్డాయి హైవేలు బాగు చేశాడు ఆ ఇండస్ట్రీ వచ్చింది ఈ ఇండస్ట్రీ వచ్చిందని మాత్రమే చెప్తారు కానీ జగన్ గారు వచ్చిన తర్వాత ప్రతి వీధి ప్రతి వాడ ఇప్పుడు విజయవాడ పట్టణంలోనే చూసుకుంటే ప్రతి డివిజన్లో రోడ్లన్నీ కొత్త చేశారు అదేవిధంగా చెట్లు పర్యావరణాన్ని కాపాడటం కూడా చేశారు